అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో గోల్డ్ జ్యువెలరీ వీడియోస్లో భాగంగా నేనైతే రెడ్ కలర్ స్టోన్స్ ఉన్న నెక్లెస్లు అయితే సెలెక్ట్ చేసుకున్నాను. ఆ నెక్లెస్లలో చాలా విధ విధాలు రకాలు వచ్చిన చాలా కాలం నుంచి ఓల్డ్ is gold అన్నట్ల red colour stones, white colour stones కలిసి ఉన్న నెక్లెసెస్ చూసింటాం మనము. ఇండివిజువల్గా రెడ్ కలర్ స్టోనే వేరే, వైట్ కలర్ స్టోనే వేరే ఉన్న నెక్లెసెస్ కూడా చూసి ఉండింటాము. ఇందులో భాగంగా రెడ్ కలర్ స్టోన్ అయితే నేను సెలెక్ట్ చేసుకున్నాను. ఈ వీడియోలో ఎంతమంది దగ్గర రెడ్ కలర్ స్టోన్ నెక్లెసెస్ ఉన్నాయి కమెంట్ చేయండి. ఇవైతే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తాయండి. కలెక్షన్ అంతా చాలా బ్యూటిఫుల్గా Excellent collection అని చెప్పవచ్చు. ఇప్పుడు ట్రెండీగా ఉన్న ఇప్పుడున్న ట్రెండీ డిజైన్స్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. ప్రతి ఒక్కటి కూడా చాలా చక్కగా ఉన్నాయి. వేసుకుంటే చాలా అందంగా కనిపిస్తుంది. అలాంటి ఈ నెక్లెస్లెస్లో అయితే అన్నీ కూడా చాలా సింపుల్గా ఉన్నాయి. హెవీ లుక్ ఉండేటివి కూడా కొన్ని ఉన్నాయి. వాటికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. చాలా మల్టిపుల్గా కూడా యూస్ చేసుకోవచ్చు మనము. ఎక్కువగా వైట్ స్టోన్, రెడ్ స్టోన్ ఉన్న నెక్లెస్లు అయితే చాలా మంది దగ్గర ఉండే ఉంటాయి. ఇవి కొత్తగా ట్రెండీగా వచ్చినవైతే కాదు, చాలా కాలం నుంచి కూడా ఈ రెండు నెక్లెసెస్, కలర్స్ నెక్లెసెస్ అయితే కామన్గా ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా చాలా కలర్స్ వచ్చినా కూడా పాతకాలం నుంచి మనకి ఈ రెడ్ కలర్ స్టోన్స్ నెక్లెసెస్ అయితే ఉన్నాయి. కొన్నింటికైతే ఇయర్ రింగ్స్తో పాటు వచ్చాయి, కొన్ని అయితే ఇయర్ రింగ్స్ అయితే రాలేదు. ఎంతో చక్కగా ఉన్నాయి ఈ నెక్లెస్లు. వేసుకుంటే మాత్రం బ్రైడల్ కలెక్షన్ అని చెప్పవచ్చు. ముహూర్తానికి వేసుకుంటే మనకు వైట్ సరీలోకి చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. ఇంత చక్కగా ఉండే నెక్లెస్లు మీకు కూడా నచ్చింటాయి అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఏదైనా పిక్ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు మీరు. అలాగే ఈ వీడియో మీకు నచ్చింటుంది అనుకుంటున్నాను. ఈ కలెక్షన్ మీకు కూడా ఇష్టమైనట్లయితే షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరికీ నమస్కారం.